ఆదరించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదరణ, ఆదరణ, ఆదరణ అనగా కంఫర్టబుల్. మనం ఏదైనా కష్టాలు పడే దుఃఖాల్లో, వేదనలో, శ్రమల్లో, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏ మనిషికైనా ఎవరికి ఆదరణ కావాలని ఎదురు చూస్తూ ఉంటాం. బైబిల్ ఏం చెబుతుందంటే యెషయా గ్రంథం 54 అధ్యాయం 11లో, 54 అధ్యాయం 11లో ఏముందంటే, ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా అని ప్రారంభిస్తాడు దేవుడు. నీలాంజనులతో నిన్ను కట్టడాలు కడతాను, నీలములతో పునాదులు వేస్తానని చెప్పుకుంటూ యెషయా గ్రంథం 54 అధ్యాయం అంతా కూడా ఒక దేవుని అందులో ఈ భయభక్తులు కలిగి దేవుని యందు దేవుని ఆదరణ పొందుకునే వారికి దాచబడిన ఆశీర్వాదాలని అక్కడ మీరు చదువుతారు. యెషయా గ్రంథం 54 అధ్యాయం అంతా మనం చదివినట్లయితే ప్రభువు మీద విశ్వాసం ఉంచి ఆయన పైన ఆశ పెట్టుకుని ఆయన పైన ఆనుకొని ఆయన నిమిత్తం శ్రమైన కష్టమైన నిందలైనా భరిస్తూ ఈ లోక సంబంధంగా ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుని కొరకు నిలబడతారే, అలాంటి వారిని ఆదరించేటువంటి ఒక అధ్యాయమే 54 అధ్యాయం యెషయా గ్రంథం. ఇందులో మనం చూస్తాం ఆదరించేటువంటి దేవుడు, ఆదరణ. ఆ అధ్యాయం అంతా ఆశీర్వాదాలే, చదువుకుందాం. అయితే నేను బైబిల్లో నుండి ఒక 5 విషయాలు ఈ సందర్భంగా మనకు ఆదరణ అనేది ఎలా, దేవుని ఆదరణ ఎలా దొరుకుతుందంటే, నెంబర్ 1, మొట్టమొదటిగా మనం 66 యెషయా గ్రంథం 10, 11 వచనాలు చూస్తే, యెరూషలేమును ప్రేమించు వారులారా మీరందరూ ఆమెతో సంతోషించండి, ఆనందించండి. ఆమెను బట్టి దుఃఖించు వారులారా మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. ఆదరణకరమైన ఆమె యొక్క స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందెదరు. ఆమె మహిమాతిశయము అనుభవించుచు ఆనందిస్తారు. యెరూషలేమా అంటే దైవ సంఘము, చర్చి, మందిరం. ఎవరైతే మందిరాన్ని బట్టి ఆనందిస్తూ, దైవ సన్నిధిని బట్టి సంతోషిస్తూ, దేవుని బట్టి ఒకవేళ దేవుని మందిరానికి విషయంలో, దేవుని సన్నిధానం విషయంలో శ్రమలున్నా, దుఃఖాలున్నా, కష్టాలున్నా ఓర్చుకుని దేవుని మందిరాన్ని బట్టి ఆనందం. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని బైబిల్ చెబుతుంది 16వ కీర్తనలో. దేవుణ్ణి నిజంగా మనం ఆశ్రయించి దేవుణ్ణి ప్రేమించినటువంటి వారికి నిజమైన శాంతి, నిజమైన ఆదరణ, నిజమైనటువంటి నెమ్మది దేవుని సన్నిధిలోనే దొరుకుద్ది.
దేవుని సన్నిధిలో దొరకందంటూ ఏదీ లేదు. కష్టాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి. చాలామంది వంకలు పెడుతూ ఉంటారు. ఆ శ్రమలండి, బాధలండి, వేదనలండి, చెప్పుకోలేని కష్టాలండి, అందుకని చర్చికి రాలేకపోయాం, ప్రార్థనలో ఉండలేకపోయాం, దేవుని సన్నిధి సాగలేకపోతాం అని ఇవన్నీ దేవుని సన్నిధిలో సాగే అలాంటి అబద్ధాలు సైతాను చెప్పేటి సాతాను ద్వారా మీరు పలుకుతున్నారు. అది అసలు క్రైస్తవులకి, దేవుని నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఆదరణ, సంతోషము, సమాధానము, శాంతి దైవ సన్నిధిలోనే, దేవుని మందిరంలో దొరకదు తప్ప మరికి ఎక్కడ దొరకదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా చిట్ట చివరికి నీ వయసు అయిపోయినాకైనా సరే, డబ్బు అంతా అయిపోయినాకైనా, ఆరోగ్యం అంతా కోల్పోయినాక, అందరిని ఇడిచిపెట్టినాకైనా తప్పకుండా నీకు దిక్కు, నీకు ఆదరణ ఏదంటే పరిశుద్ధమైన దైవ సన్నిధి, మందిరమే, దేవుని సన్నిధి. దేవుని సన్నిధానంలోకి వచ్చి మరణాకరమైన పరిస్థితిలో దేవుడు నీకు మరణాన్ని పంపిస్తున్నాను, నువ్వు ఇల్లు చక్కబెట్టుకొని హిజ్కియా అన్నట్టు రాజు, ఇలాంటి వాళ్ళు చెప్పిన వాళ్ళు అంతా దేవుని సన్నిధికి వచ్చారు. అందం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, ఆస్తి అంతస్తులు ఉన్నా, ఎన్నోన్నా సంతానం లేకపోతే దేవుని సన్నిధికి వచ్చి ఏడ్చి పొందుకున్నారు. దేవుని సన్నిధి నీకు ఆదరణ దయచేస్తుంది. కష్టాలు, శ్రమలు, బాధలు, దుఃఖాలు మరిచేలాగా దేవుని సన్నిధి చేస్తుంది. సైతాన్ ఏం చేద్దంటే నీకు ఈ శ్రమలు ఎక్కువని, బాధలు ఎక్కువని, చింతలు ఎక్కువని, నీ కష్టాలు ఎవరు చూడట్లేదు, నువ్వు అక్కడికి వెళ్ళావంటే ఆ యేసు ప్రభు చూస్తాడు, ఆ మందిరానికి వెళ్ళావంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెట్టావా ఆ దేవుడు చూస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. కానీ ఈ వంకలతో ఈ సాకుతో ఉంది కదా, ఈ పని ఉంది, లేకపోతే అది ఉంది, ఇది ఉంది, అది ఉంది, ఏవో చూపించేసి ఆ ఆటంక అడ్డులు పెట్టేసి దేవుని బిడ్డల్ని దేవుని సన్నిధికి రాకుండా, దేవుని ఎదగనివ్వకుండా, దేవుని ద్వారా సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని పొందనివ్వకుండా అపవాది చేసేటువంటి తంత్రం అది. ఈ సందేశం ఏంటన్నా బిడ్డలారా, దేవుడిని ఆదరించాలంటే యెరూషలేముని ప్రేమించు, దేవుని సన్నిధిని ప్రేమించు, మందిరాన్ని ప్రేమించు, ప్రతి కూడికలో పాలు పొందు, ప్రతి విధంగాను దేవునికి మహిమకరంగా సాగు. అప్పుడు దేవుడు నిన్ను సంతోషభరితురాలుగా, ఆదరణ పొందిన వారు ఎలా ఆనందిస్తారు, సంతోషం అతిశయిస్తారు, అలాంటి సంతోషం దేవునికి ఇస్తాడు. యెరూషలేమును బట్టి, దేవుని మందిరాన్ని బట్టి, దేవుని సన్నిధానం బట్టి నువ్వు అతిశయించాలి, ఆనందించాలి. ఒకవేళ కష్టము, శ్రమ, బాధ దాన్ని బట్టి కూడా దుఃఖించు వారులారా అంటాడు, బాధపడుతున్న వారులారా, యెరూషలేము మందిరాన్ని బట్టి దేవుని సన్నిధిలో మరి ఇలాంటి వేదన దేవుని మందిరంలో, దేవుని సన్నిధానం విషయంలో, దేవుని ఇంటిని గురించిన భారము, వేదన, దుఃఖము ఉందా? అలా ఉంటే నీవు తప్పకుండా ఈ దేవుని సన్నిధి ద్వారా, మెస్సియా గ్రేస్ మందిరము ద్వారా, దేవుని మందిరం ద్వారా, దేవుని సన్నిధి ద్వారా నువ్వు ఆదరించబడతావు. రెండవదిగా చూస్తే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథం 14:14-16 చూస్తాం. 9 అధ్యాయం అపోస్తుల యోహాను సువార్త 14:16లోను చూడండి. యోహాను సువార్త 14:16లోను, అపోస్తుల కార్యం 9:31, ఈ రెండు వచనాలు. పరిశుద్ధాత్మ దేవునిలో ఆదరణ ఎలా అంటే ఆత్మానుసారంగా పాటలు, ఆత్మలో ప్రార్థన, ఆత్మానుసారంగా నడుచుకోవటం, ఆత్మాను సంగతులైన బైబిల్ని గ్రహించటం, గైకొనటం, ఇలా ఆత్మానుసారంగా జీవిస్తే నువ్వు దేవుని ఆత్మ ద్వారా ఆదరించబడతావు, వాక్యము ద్వారా ఆదరించబడతావు. మూడవదిగా రోమాపత్రిక 15:4లో ఈ మాట చూస్తాం. వాక్యము, మాట, బైబిలు, దేవుని మాట, ఆదరణ. ఇక దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు దైవజనుడి ద్వారానో ఇంకెవరి ద్వారా నేను ప్రవచనము ద్వారా, వర్తమానము ద్వారా, ప్రవచన రీతిగా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. మొదటి కొరింథీ 14:3లో మీరు చూస్తారు ఈ మాట. ఇక ఐదవదిగా చూస్తున్నట్లయితే రోమాపత్రిక 1:11 చూస్తే విశ్వాసం, ఫెయిత్ నిన్ను ఆదరిస్తుంది. విశ్వాసం అభివృద్ధి పొందాలంటే వినుట వలన విశ్వాసము కలుగునన్న బైబిల్. అంటే వాక్యం వింట ఉండగా విశ్వాసం అభివృద్ధి అవుద్ది, వాక్యం వింట ఉండగా విశ్వాసం అభివృద్ధి అవుద్ది. అప్పుడు నీవు ఆదరించబడతావు. నీ విశ్వాసమే నిన్ను ధైర్యపరుస్తుంది, దేవుని మీద నీకున్న విశ్వాసం. ప్రియ, ఈ 5 విషయాలు దేవుడు నిన్ను ఆదరించడానికి దేవుడు ఏర్పాటు చేసినట్టు మార్గాలు. యెరూషలేమును ప్రేమించు, దేవుని సన్నిధిని ప్రేమించు, వాక్యమును ఆత్మ ద్వారా నడిపించబడు, ఆత్మానుసారంగా జీవించు, ఆత్మానుసారం ప్రార్థించు, ఆత్మలో ఆనందించు. దేవుడు నీవే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థనలో వచ్చేటప్పుడు, వాక్యం వినేటప్పుడు దేవుడు ప్రవచన రీతిగా దేవుడు నీతో మాట్లాడతాడు. విశ్వాసం బలపరచబడింది. విశ్వాసం ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తాడు, బలపరుస్తాడు. ఇలా ఆదరించబడి ఆనందించి గంతులు వేయమని ప్రభు చెబుతుంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ఈ ఇహలోక విచారాలు, ఇహలోక మాటలు, పనులు చేస్తాం ఏవో పెట్టుకుని దేవుడికి ఆలోచన చెప్పేలాగా చాలామంది దేవుడిచ్చే ఆదరణ కోల్పోతున్నారు. అందుకే ఈ సందేశం విన్న బిడ్డలారా, దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీవు ఈ 5 విషయాల్లో నువ్వు అనుభవించు, 5 విధాలుగా నువ్వు నడుచుకో. దైవిక ఆదరణ నిన్ను బలపరుస్తుంది.
ఆశీర్వదిస్తుంది, దీవిస్తుంది. దేవుని మహిమార్థంగా నిన్ను నిలబెట్టి ప్రకాశింపజేసి ఆయన రాకడ కొరకు ఆయత్తపరిచింది, ఆయన రాజ్య వారసులుగా చేస్తుంది. దేవుడు మిమ్మల్ని అట్టి కృపతో దీవించును గాక. ఆమేన్.